Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 3 ఆగస్టు 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 843 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. 842 అని ఇచ్చారు, కానీ అది 843. ఆల్రెడీ 842 అయిపోయింది లాస్ట్ వీక్. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, కళ్ళ జత కనుగవ. 2 నిలువు, చందా విరాళం విరాళం. 1 అడ్డం, తెలిసి రావటం కనువిప్పు. 3 నిలువు, పైకి మూయు అంటే కప్పు అని, కప్పు, మూయు అంటే కప్పు. 8 అడ్డం, వచ్చిపోవటాలు రాకపోకలు. 10 అడ్డం, విషం గరళం. 14 అడ్డం, పోక చెక్క వక్క. 11 నిలువు, రాక్షసి రక్కసి. 17 అడ్డం, చురుకుగా ఉండి అల్లరి చేసే పిల్లలను ఈ టపాకాయతో పోలుస్తారు. సిసింద్రి. 18 నిలువు, శ్రీలంకకు మరో పేరు సింహళం సింహళం. 22 అడ్డం, ఆంగ్లంలో తేనె హనీ. 15 నిలువు, శ్రీశైలం జలాశయం నుండి మళ్లించిన తాగు సాగు నీటి కాలువ హంద్రీనీవా హంద్రీనీవా. 15 అడ్డం, మొదలు లేని గర్వం. గర్వం అంటే అహంకారం అని, మొదలు లేదు అన్నారు కాబట్టి ఆ అనే అక్షరం తీసేస్తే హంకారం.
4 నిలువు జాలి సరిగా లేదు. జాలి అంటే కనికరం, సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. 12 నిలువు 12 అడ్డం చూద్దాము ముందు. సమగ్ర విషయ సమర్పణ అంటే నివేదిక అని, నివేదిక. ఇప్పుడు 4 నిలువు జాలి సరిగా లేదు, కనికరం అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ కా ని రమ్ వచ్చింది కాబట్టి మిగిలింది కా, కాని కనికరం. 5 నిలువు దేవుడు తలక్రిందులయ్యాడు. దేవుడు అంటే ఇక్కడ వేలుపు, వేలుపు అంటే దేవుడు దేవత ఇద్దరు వస్తారు, వేలుపు. 6 నిలువు అంకురం మొలక. 7 నిలువు పైకొచ్చిన పెద్ద సోదరి అంటే అక్క, క్రింది నుంచి పైకి రాయాలి. 9 అడ్డం తిరగబడ్డ కెరటం అంటే రివర్స్గా రాయాలి అలా. 4 అడ్డం పొలాలలో ఈ చెదరిన దానిని తొలగిస్తారు. పొలాలలో కలుపు మొక్కల్ని తీసివేస్తారు కదా, చెదరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. అప్పుడు కాపులు కలుపు మొక్క అని కా పూలు మొక్క అవుతుంది. అంటే చెదరిన అన్నారు కాబట్టి అలా అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ కలుపు మొక్క, కలుపు మొక్కని తీసివేస్తారు కదా, కలుపు మొక్క అక్షరాలు తారుమారు అవుతాయి. 13 నిలువు దిక్కు దిశ. 20 అడ్డం మనస్సు మది. 16 నిలువు మొదలు అందరికీ ఇష్టమైన వారం. మొదలు అంటే ఆది, అందరికీ ఇష్టమైన వారం ఆదివారం. 20 నిలువు కాగు చాటు అంటే కాగు అంటే మరుగు, చాటు అన్నా కూడా మరుగు అని వస్తుంది. 26 అడ్డం చిన్న కొండ అంటే గుట్ట.
23 అడ్డము బృహదీశ్వరాలయం ఉన్న నగరం తంజావూరు. తంజావూరు. 23 నిలువు లెక్కల శాస్త్రం పైకొచ్చింది అంటే క్రింది నుంచి పైకి రాయాలి. గణితం. గణితం. 19 నిలువు విసనకర్ర వింజామర. వింజామర. 24 అడ్డము రెండు భాషలు కలిసిన కవిత్వం తిరగబడింది. మణిప్రవాళం అంటాము. మణిప్రవాళం. రెండు భాషలు కలిసిన కవిత్వం తిరగబడింది. మణిప్రవాళం. 25 నిలువు భవిష్యత్తు కోసం వేసే పథకం ప్రణాళిక. ప్రణాళిక. భవిష్యత్తు కోసం వేసే పథకం ప్రణాళిక. 30 అడ్డము జిల్లాలోని భాగం తిరగబడింది. జిల్లాలోని భాగాన్ని పరగణ అంటారు. పరగణ. 31 నిలువు వ్రాయదగిన సాధనం బలపంతోటిది పలక. 34 అడ్డం ఉప్పు లవణం. లవణం. 35 నిలువు చివర చిరిగిన వస్త్రం. వస్త్రం అంటే వలువ, చివర చిరిగిన అన్నారు కాబట్టి వలు అని వస్తుంది. వా అనే అక్షరం తీసేస్తే వలు. 27 నిలువు నగరం చెదరిపోయింది అంటే పట్టణం అని, చెదరిపోయింది అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ టాకు టావత్తు నం వచ్చింది కాబట్టి మిగిలింది ప, పట్టణం. 37 అడ్డం చల్లా చెదురు అస్తవ్యస్తం అంటే కకావికలు అని, కకావికలు.
28 అడ్డము శీతాకాలంలో వేసేది, శీతాకాలంలో అంట, శీతాకాలంలో వేసేది చలి. శీతాకాలంలో వేసేది. 21 నిలువు పొట్టి చిన్న అంటే కురచ, కురచ. 32 అడ్డము కేరళ రాష్ట్ర శాస్త్రీయ నృత్యం కథాకళి. కథాకళి అంటాము. 33 నిలువు మన దేశపు పెద్ద ఎడారి థార్, థార్ ఒత్తు థ ర్. 36 అడ్డము పాకిస్తానీ ఉగ్రవాదుల దుశ్చర్యపై మనం చేపట్టిన ప్రతిచర్య ఆపరేషన్ సింధూర్, సింధూర్. 29 నిలువు పైకొచ్చిన బాధ అంటే బాధ అంటే దూకలి, దూకలి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 843 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.